నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రభుత్వం చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇల్లు నమూనా భవన నిర్మాణ ఖర్చుల గురించి లబ్ధిదారులకు అవగాహన కల్పించడం జరిగినది. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి రమేష్, మండల నాయకులు కోడే నాగేశ్వరరావు, గ్రామ శాఖ అధ్యక్షులు సింగు వేణు, బీసీసీఎల్ అధ్యక్షులు పర్సగాని తిరుపతిరావు, అలాగే గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
వేణుగారు, అందరికి thanks అండి. రేపు ముగ్గులు వేయడానికి ఏఈ గారు, ఎంపీడీఓ గారు, డిఈ గారు వస్తున్నారు. అట్లాగే మన గ్రామ శాఖ అధ్యక్షులు గారు, గ్రామ ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా ఉంటారు. రేపు అందరు కూడా ఆ ప్లాట్లు చదును చేసుకుని ఉంచుకోండి. ఏమైనా పాత ఇల్లు ఉన్నా కూడా ఈ రోజే పూజ చేయండి, చదును చేసుకోండి. రేపు మార్నింగ్ 10 గంటలకి, 10 గంటల లోపు మనకి సార్లు వస్తారు, ముగ్గులు పోస్తారు.